ఇప్పుడు నాకు పెళ్ళయింది కదా, నా భార్య అసలు నా మాట వినట్లేదు బావా.
వినట్లేదా? ఏ పెళ్ళాన్ని కంట్రోల్ పెట్టడంలో నేను ఉన్నాను కదా, నన్ను అడగాలి కదా నువ్వు.
అందుకే బావా నీ దగ్గరకు వచ్చాను.
పెళ్ళాన్ని ఎలా కంట్రోల్ పెట్టుకోవాలని నేను చెప్తాను చూడు, ఊరికే చూడు, ఊరికే వాళ్ళకి షాడిస్ట్ లాగా బిహేవ్ చేయాలి, లేదు వినరు.
చూస్తా అన్నా.
ఏమలీలా అలా
చెప్పండి.
ఏంటి అడు అది చూపిస్తున్నావు ఏంటి వాళ్ళకి? తిరిగిటు అట్లా ఫేస్ టు ఫేస్ నిలబడ్డావేంటే?
ఏ నాకు చూపిస్తా.
చెప్పండి.
ఇట్లా తండ్రికి నవ్వు, మూసుకో, కూర్చో, లెగు, నవ్వు, ఇయ్యను, చేయి పైకెత్తు, కిందికెత్తు, స్టాచ్యూ.
అమ్మా బావా దూకమను.
చూసావా? ఎందులో దూకేస్తుందిరా.
అమ్మో అమ్మో
చూసావా? దీన్ని ఇంకా ఎట్లా కంట్రోల్ పెట్టుకొని చూపించాలా?
బావా
వస్తాయి. ఇప్పుడు నేను
ఇక్కడ కూర్చో
ఇప్పుడు నేను ఇలా కూర్చున్నా, నువ్వు ఎక్కడ కూర్చుంటావే?
బావా.
చూడు
అంటే మీరు కుర్చీలో కూర్చుంటే నేను ఎక్కడ కూర్చుంటానని అడుగుతారు.
ఎక్కడ కూర్చుంటావు? నేను కుర్చీలో కూర్చు,
పతియే ప్రత్యక్ష దైవం అన్నారండి. మీరు కుర్చీలో కూర్చుంటే నేను
అటు వెళ్ళొద్దు, లాగేస్తారు ఇక్కడ నువ్వు.
మీరు కుర్చీలో కూర్చుంటే నేను ఎక్కడ కూర్చుంటాను? ఆ పక్కన ఒక స్టూల్ వేసుకుని స్టూల్ మీద కూర్చుంటాను.
అబ్బా బావా ఇంకా ఇంకా కావాలి బావా.
అంతేగా, ఏముందిరా పీట ఉన్నదిగా.
లేదు బావా, పీట మీద నువ్వు కూర్చుంటే.
ఓకే సరే, ఒకవేళ నేనే ఆ పీట మీద కూర్చున్నాను అనుకో, అప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుంటావు?
ఒకవేళ మీరే ఆ పీట మీద కూర్చున్నారనుకోండి, ఆ పీట పక్కన ఒక చాప వేసుకొని చాప మీద కూర్చుంటాను.
అది
అబ్బా అబ్బా కొండూరు అనిల్ గారు చూడండి, పీట మీద కూర్చుంటుంది అంటారు ఆయన.
కంట్రోల్ కంట్రోల్ పెట్టా.
బావా ఇంకా
ఇంకేముందిరా, చాప మీద కూర్చుంది ఆల్రెడీ, అప్పుడెప్పుడో కూర్చుంది, మళ్ళీ ఇప్పుడు రెండోసారి నీ కోసం కూర్చుంది.
ఇంకా అడుగు బావా.
ఇదిగో నేనే చాప మీద కూర్చున్నాను అనుకో, అప్పుడు ఎక్కడ కూర్చుంటావు?
మీరే చాప మీద కూర్చుంటే ఇంకెక్కడ కూర్చుంటానండి? ఆ చాపని తీసేసి పక్కన నేల మీద కూర్చుంటాను.
పెట్టా, కంట్రోల్ పెట్టా.
అయ్యో బావా, నేల మీద కూర్చుంటుందంట బావా.
ఓకేనా?
ఇంకా అడుగు బావా,
ఇంకేముందిరా, నేల మీద కూర్చున్నాక ఇంకేముంటుంది బొక్క.
అడుగు బావా.
షబ్బా. ఓకే, ఇప్పుడు నేనే నేల మీద కూర్చున్నాను అనుకో, అప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుంటావు?
మీరే నేల మీద కూర్చుంటే నేను ఎక్కడ కూర్చుంటానండి? ఆ చలపతిరావు గారి ముందు ఒక గుంట తీసుకుని ఆ గుంటలో కూర్చుంటా.
అయ్యో అయ్యో
అన్నా, ఈ ప్రోగ్రామ్ వల్ల నా సంసారం, నా పిల్లలు విడాకులు అయ్యేటట్టున్నాయండి ఈరోజు.
బావా, నువ్వు నేల మీద కూర్చుంటే అది గుంట్లో కూర్చుంటుందంట బావా. ఏం కంట్రోల్లో పెట్టావా?
అది అది ఇంకేం అడుగుతారు?
I love you. ఇంకా అడుగు బావా,
నా గుంట తీసుకొని గుంట లోపల కూర్చుంటా.
అడుగు బావా, అడుగు.
ఇదిగో ఇప్పుడు నువ్వు ఆ గుంట తీసుకొని లోపల కూర్చున్నావు అనుకో, ఆ లోపల నేను కూర్చున్నాను అనుకో, అప్పుడు నువ్వు ఎక్కడ కూర్చుంటావు?
ఆ గుంటలో నిన్ను పాతి పెట్టి ఆ గుంట మీద మట్టి కప్పి దాని మీద కూర్చుంటాను. మీరు ఫోన్లే కదా మొగుడివి కదా అని చెప్పేసి ఇంతమంది ముందు నీకు రెస్పెక్ట్ ఇస్తుంటే ఏంట్రా అరే ఇట్రా నువ్వు, అరే బట్టే ఇట్రా ఏ ఏమనుకుంటున్నారా నువ్వు?
అక్క
ఏదో నా మొగుడు కదా, నా మొగుడు ఫ్రెండ్స్ వచ్చారు కదా, నా మొగుడికి నేను సపోర్ట్ చేస్తుంటే ఇట్రా అమ్మ, అమ్మ రా.
వద్దులే వద్దులే వద్దులే, వద్దులే, it's okay, it's okay నాన్న.
రానన్నా, నా మొగుడు కదా.
నీ అన్నతో మాట్లాడుతున్నా, వద్దు.
ఆ? అది ఏయ్ ఇట్రా దగ్గర
ఆ, పో, నీ పెళ్ళం కంటే నా పెళ్ళం బెటర్ రే.
దా. చూశారు కదా, పెళ్ళాన్ని డామినేట్ చేయాలనుకుంటే నా చేతిలో ఏముంది?
వద్దు, అర్థమైంది.
అది.